అందరికీ నమస్కారం. కార్తీక పురాణ శ్రవణంలో భాగంగా 22వ రోజు మహాశివరాత్రి కథ, శివుని అనుగ్రహ మహిమ. ఈరోజు కార్తీక మాసంలో అత్యంత పవిత్రమైన మరియు శివభక్తులకు ప్రియమైన మహాశివరాత్రి కథ గురించి తెలుసుకుందాం. ఈ కథ శివపురాణం, లింగ పురాణం, పద్మ పురాణం వంటి పలు పౌరాణిక గ్రంథాల్లో వర్ణించబడింది. పూర్వం ఒకప్పుడు వారణాసి సమీపంలో గుర్ధ్రోహుడు అనే వేటగాడు జీవించేవాడు. అతను జంతువులను వేటాడి వాటిని అమ్మి కుటుంబాన్ని పోషించేవాడు. ఒకసారి అతనికి తెలియకుండానే మహాశివరాత్రి రోజు వచ్చింది. ఆ రోజు అడవిలో అతను వేట కోసం వెళ్ళాడు. కానీ అతనికి ఏ విధమైన వేట దొరకలేదు. ఆయన ఆ రాత్రి వేళ కూడా ఆకలితో, దాహంతో, భయంతో, చీకటి పడటంతో ఒక చెట్టు మీద ఎక్కి తన రాత్రిని గడపాలని నిర్ణయించుకున్నాడు. అది అనుకోకుండా అయాచితంగా అది బిల్వ వృక్షం అంటే బిల్వపత్రం చెట్టు అయింది. ఇది శివునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. రాత్రి దాటే కొలది ఆయనకి నిద్ర రాలేదు. వేట కోసం కిందకు చూస్తూ ఉండగా ఒక చిన్న లింగాకారం రాయి కనపడింది. అది వాస్తవానికి శివలింగమే. వేటగాడి చేతిలో నుండి నీటి కుండ నుండి అనుకోకుండా అజాగ్రత్తగా కొన్ని చుక్కలు ఆ నీరు శివలింగం మీద పడ్డాయి. మరియు చెట్టులోని బిల్వపత్రాలు కూడా ఆయన చేతి నుండి కిందకు జారి ఆ రాయి మీద అంటే శివలింగం మీద పడ్డాయి. ఇలా రాత్రి అంతా తెలియకుండానే ఆయన జాగారము చేశాడు, జలాభిషేకం చేశాడు, అలాగే బిల్వదానం చేశాడు, ఉపవాసం కూడా ఉన్నాడు. ఇవన్నీ శివరాత్రి పూజలో ఉన్న ముఖ్యమైన భాగాలను చేసినట్లే అయింది. ఇక తర్వాత రోజు ఉదయం అయ్యాక ఆ వేటగాడు కిందకి దిగాడు. ఆ సమయానికి ఎదురుగా ఒక జింక కనపడింది. దానిని చంపబోతూ ఉండగా ఆ జింక మాట్లాడుతూ, ఓ వేటగాడా, నువ్వు నిన్న రాత్రి ఆ శివునికి చేసిన అనుకోని పూజ నీ పాపాలనన్నిటినీ హరించి వేసింది. నన్ను చంపకు, నీకు శివుని కృప తప్పకుండా లభిస్తుంది అని అంది. ఆ వేటగాడు ఎంతో ఆశ్చర్యపోయాడు. అంతలోనే ఆ అమాయకమైన వేటగాని ముందు శివుడు మహాశివుడు ప్రత్యక్షమై చిరునవ్వుతో ఇలా అన్నాడు, ఓ గుర్ద్రోహ, నీకు తెలియక చేసిన భక్తి కూడా నాకు ఎంతో ప్రీతిపాత్రమైనది. నీ పాపాలన్నీ క్షమించబడినవి. నీకు నా లోకంలో తప్పక స్థానం కలుగుతుంది అని చెప్పి పరమశివుడు మహాశివుడు ఆయనకు మోక్షం ప్రసాదించాడు. ఈ కథ మనకు ఒక గొప్ప బోధన ఇస్తుంది. భక్తి నిజమైనదైతే అది జ్ఞానంతో అజ్ఞానంతో దేనితో చేసినా కూడా ఆ మహాశివుడు దానిని స్వీకరిస్తాడు. శివరాత్రి అంటే అజ్ఞానం అనే చీకటిలో ఉన్న మనసుకు జ్ఞానం అనే వెలుగును వెలిగించే రాత్రి. శివరాత్రి నాడు ఉపవాసం, జాగరణ, పూజ, ధ్యానం ఇవన్నీ మన అంతరాత్మను పవిత్రం చేస్తాయి. శివుని స్మరణలో గడిపిన ఒక్క రాత్రి మన జీవితానికి వెలుగునిస్తుంది.
శివరాత్రి వ్రతం అనేది కేవలం ఒక ఆచారం కాదు, ఇది ఆత్మ యొక్క శుద్ధి యొక్క సాధన. బిల్వపత్రం, జలాభిషేకం, జాగరణ ఇవి మనలోని అహంకారాన్ని కరిగిస్తాయి. శివుడు మనం ఎప్పుడు ఎలా పిలిచినా మన హృదయం నిజమైనదైతే ఆయన తప్పక స్పందిస్తాడు. అందుకే మనం ప్రతి సంవత్సరము మహాశివరాత్రి వ్రతంను భక్తి, విశ్వాసం మరియు ధ్యానంతో ఆచరించాలి. ఇది మన జీవితంలో వెలుగుని నింపే రాత్రి. ఓం నమ శివాయ. హర హర దేవ మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ.